హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఇక బాబాగారి ఆశీస్సులు అందరిపైన కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఏం చెప్పబోతున్నారో మనకు చూద్దామండి. ఇక బాబాగారు ఏమంటున్నారంటే, నిర్లక్ష్యం ఉండకుండా తల్లి విన్నావు అంటే ఎంతో సంతోషపడతావు. నన్ను స్మరిస్తూ పండ్లని కానీ స్వీట్స్ని కానీ తాకు తల్లి అని మన బాబాగారు మనందరి కోసం అయితే చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారో ఆయన మాటలోనే విందామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే పండ్ల బుట్ట తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, షిరిడి నుంచి నీకు ఒక మంచి సందేశం వచ్చిందమ్మా, తప్పకుండా విను తల్లి. విన్నావు అంటే ఎంతో సంతోషిస్తావు తల్లి. ఇంకా బాధతో ఉన్నావా? ఎందుకమ్మా మనసులో అంత బాధ? ఈరోజు నీ జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలు, బాధలు ఉన్నాయి అని కూడా అదే విధానంగా నా జీవితంలో కష్టాలు, సమస్యలు ఉంటాయని ఏమని ఉంటాయా అని సంతోషంగా రోజులైతే నేను అసలు అనుభవించగలనా బాబా అని నిత్యం కూడా ఎంతో కూడా కలత చెందుతున్నావు తల్లి. నేను చెప్పేది ఒక్కసారి వినమ్మా. ఒక మంచి కార్యం కోసం ఆ భగవంతుడిని నిన్ను పుట్టించాడు. అటువంటప్పుడు భగవంతుడికి నీ గురించి తెలియదా తల్లి? నీకు కష్టాలు ఇచ్చినప్పుడు వాటికి తగినంత సుఖాలు కూడా భగవంతుడు ఇచ్చే తీరుతాడు తల్లి. నీ గురించి నువ్వు అనుభవిస్తున్న ఈ ఈ జీవితాన్ని మార్చడానికి ఆ భగవంతుడికి పెద్ద పనేమీ కాదు తల్లి. అలాగే ఒక్క క్షణం కూడా సరిపోదమ్మా. కానీ కొన్నిటికి భగవంతుడు సైతం ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది తల్లి. అలాంటిది నువ్వు అత్యంత కష్టంలో ఉన్నావు అంటే అది త్వరలోనే ఆ కష్టం నీ నుంచి తొలగిపోతుంది అని అర్థం తల్లి. అలాగే నువ్వు ఆ కష్టాన్ని ఎదుర్కొనేందుకు భగవంతుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడమ్మా. ధైర్యాన్ని, నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. అలాగే నిన్ను చూసి ఎగతాళి చేసే వాళ్ళ ముందు, నిన్ను బాధ పెట్టాలి అని చూసే వాళ్ళ ముందు ఇంకాస్త సంతోషంగా, ఆనందంగా వాళ్ళ ముందు వ్యవహరించు తల్లి. నమ్మకం ఉంచు. అతి త్వరలోనే అద్భుతమైన జీవితం నీకు రాబోతుంది తల్లి. ఎవరో వచ్చి నీ జీవితాన్ని చక్కబెట్టరు. నీకు నువ్వే నీ జీవితాన్ని సొంతంగా ప్రణాళికలు వేసుకొని ముందుకు నడవాలి. వాటిని నెరవేర్చేందుకు నీ బాబా తండ్రి తండ్రి నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేస్తాడమ్మా. అందులో నువ్వు ఎటువంటి అపనమ్మకం పెట్టుకోవాల్సిన అవసరం లేదు తల్లి. పరిస్థితులు వచ్చినా సరే నిర్భయంగా ఉండు.
ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చేయి తల్లి. అప్పుడు ఎలాంటి ముప్పు వచ్చినా తప్పించుకోగలుగుతావు తల్లి. కేవలం జాతక దోషాలు ఎక్కువగా ఉండటం వలన అవి ఇంతగా ప్రభావితం చూపిస్తున్నాయమ్మా. అంటే ఈ జన్మలో అనుభవించక తప్పదు. జాతక దోషాలు తొలగిపోయిన వెంటనే నీకు అద్భుతమైన రోజులు, అలాగే నీకు మోక్షం తప్పకుండా దొరుకుతుంది తల్లి. అంతవరకు భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు, అన్నిటికీ కూడా సాక్షిభూతుడిగా ఉంటాడు. కానీ నీకు కావలసిన ధైర్యాన్ని, అంతకు తగ్గ శక్తిని భగవంతుడు ప్రసాదిస్తాడు. అందువలనే సదా నిన్ను ప్రోత్సహించేందుకు భగవంతుడి సహకారం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నువ్వు ఒక విషయాన్ని ఆలోచించేటప్పుడు మరొక విషయం జరుగుతుంది. రాబోయే అవకాశాలు నీకు గొప్ప విజయాన్ని అందిస్తాయి. వాటిని ఏమాత్రం కూడా నువ్వు వదులుకోవద్దు తల్లి. నిన్ను బలవంతురాలుగా చేస్తానమ్మా. నువ్వు నేను ఈ విపత్కర పరిస్థితిని దాటవచ్చు. కాబట్టి నన్ను నమ్ము తల్లి. నాకున్నటువంటి ఒకే ఒక కర్తవ్యం నీకోసం ఆలోచించి వాటికి ఉన్నటువంటి సమస్యలను, కష్టాలను తొలగించడానికి, పరిష్కారం చూపించి తీర్చడానికి ఆ భగవంతుడు ఈ సృష్టికి నన్ను పరిచయం చేశాడు. కాబట్టి నా యొక్క కర్తవ్యం ఏమిటి అంటే భక్తుల కష్టాలను ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోను. నీకు వాగ్దానం చేస్తున్నానమ్మా, నువ్వున్నటువంటి కష్టతర పరిస్థితులలో నీ చేయి ఎప్పటికీ కూడా వదిలిపెట్టను. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న వాగ్దానం. ఇది మీరు సదా గుర్తుంచుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందమ్మా. అయితే మీరు అలాంటి విషయాలు మర్చిపోతారు, నాపై అపనమ్మకాన్ని పెట్టుకుంటారు. అప్పుడు మీకు సాయి తండ్రి చేసే సహకారం మీకు దొరుకుతుందేమో కానీ సాయి తండ్రి ప్రేమను మాత్రం పొందలేరు. కాబట్టి నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచిన రోజున నేను అన్నీ కూడా పూర్తి శత శరణాగతి చేసిన రోజు అవగతం అవుతాయి తల్లి. నువ్వు ఎంచుకున్నది నీ జీవితం అవుతుందమ్మా. నువ్వు ఎంచుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా నిజాయితీగానే ఉంటుంది. భగవంతుడు సహకారం కూడా ఎంతో గొప్పగా ఉంటుంది. అలాగే నీ జీవితం పూల బాటలాగా మారుతుంది. నువ్వు ఇప్పటి వరకు అనుభవించిన జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి. ఎన్నో కలతలు చెందుతూ విసుకొచ్చి ఎన్నో రాత్రులు నిద్రపోకుండా బాబా నాకు ఈ జీవితం అవసరమా, నాకు ఈ బ్రతుకు అవసరమా అంటూ నువ్వు కన్నీరు పొట్టు కారుస్తూ ఉంటే అది చూసి నా మనసు చలించిన రోజులు ఉన్నాయి తల్లి. ఈరోజు నా ఆజ్ఞ ప్రకారం ఈ సందేశం నీ వరకు వచ్చింది. ఎటువంటి వారైనా సరే, ఏ కష్టంలో ఉన్నా సరే తప్పకుండా వినండి. ఈ ద్వారకామాయిలో అడుగు పెడితే మీకున్నటువంటి కష్టాలు, అలాగే మీకున్నటువంటి బాధలు తప్పకుండా తొలగిపోతాయమ్మా. నీకు మనశ్శాంతి దొరుకుతుంది.
నువ్వు సంతోషంగా నీ సాయి తండ్రి ఒడిలో సేద తీరడానికి ఒక్కసారి ద్వారకామాయిలోకి అడుగు పెట్టండి. నీకు గొప్ప అభయం నీ సాయి తండ్రి నీకు ఇస్తాడమ్మా. నీకు షిరిడి వచ్చేటువంటి ఆ గొప్ప అవకాశం తప్పకుండా నేను సమకూరుస్తానమ్మా. త్వరలోనే షిరిడి రాకకి సిద్ధంగా ఉండు తల్లి. ఇంకా మనసులో ఎలాంటి అలజడి పెట్టుకోవద్దమ్మా. నువ్వు అలా ఉండే ముందుకు వెళ్ళలేవు. నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ బాధాకరమైన జీవితం అంతా కూడా తొలగిపోయి గొప్ప అద్భుతమైన అంతిమ తీర్పుని సాయి తండ్రి నీకు అతి త్వరలోనే ఇవ్వబోతున్నాడమ్మా. అంతకు మించిన సంతోషాన్ని అన్ అనుభవించేందుకు నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. మనసులో ఉన్న అగాధాలు తొలగిపోయి అదృష్టాన్ని తెచ్చిపెట్టే రోజులు రాబోతున్నాయమ్మా. నీ జీవితం అంతా అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా మారబోతుంది తల్లి. నా బిడ్డలకు నేను ఇచ్చే అవకాశం అనేది షిరిడి వచ్చి నన్ను దర్శించుకోవాలని ఆరాటపడే నా బిడ్డలకి ఇది గొప్ప సందేశం తల్లి. ఈరోజు షిరిడి నుంచి వచ్చిన ఈ సందేశం విని సంతోషంగా ఉన్నావు అని, సంతోషంగా ఉంటావు అని నీ సాయి తండ్రి నీకు ఆశీస్సులు అందిస్తున్నాడమ్మా. త్వరలోనే మనం ద్వారకామాయిలో కలుసుకుంటాము. నేను ఈ ప్రపంచం అంతా కూడా వ్యాపించి ఉన్నాను తల్లి. నువ్వు ఎంత దూరంలో ఉన్నా సరే నా షిరిడి రావడానికి అన్ని మార్గాలను ఏర్పాటు చేసి ఉంచుతాను తల్లి. మరి అన్నీ సిద్ధం చేసుకొని ఉండమ్మా. షిరిడి నుంచి నీకు పిలుపు వస్తుంది అనేది మన బాబాగారు పండ్ల బుట్ట తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పేస్తున్నారండి. ఇప్పుడు పువ్వులను పువ్వులను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో బిడ్డ ఆపవద్దు. నువ్వు మళ్ళీ మళ్ళీ అడిగిందే నీకు ఇవ్వబోతున్నానమ్మా. ఈ రోజు నుంచి నీకు మంచిగా ఉంటుందమ్మా. ఒక్కొక్క రోజు నా వరాలు స్వీకరించి భద్రపరుచుకుంటున్నావు కదా తల్లి. నా అన్ని వరాలు నీకు ఆశీర్వాదంగా ఫలిస్తాయమ్మా. అన్నీ మన చేతుల్లోకి రాబోతున్నాయమ్మా. ఎందుకంటే నీ బాబా వాక్కులు సత్యవాక్కులు తల్లి. ఇదిగో ఈరోజు ఈ సాయి తండ్రి వరాన్ని కూడా అందుకొని భద్రపరచుకో తల్లి. నా దగ్గర అడగడం నిలపవద్దు. అదేవిధంగా భగవంతుడు ఏమీ ఇవ్వలేదే అని చెప్పి అనుకోవద్దు. నాకు ఇచ్చేవి ఏమీ పెద్దవి కాదు. కానీ ఇదే ఏమికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో నాకు తెలుసు. నీకు రావాల్సిన కార్యం కోసం ఎదురు చూడవలసి వస్తుంది తల్లి. కానీ నీకు ఇవ్వాల్సింది సరైన సమయంలో సరైన వ్యక్తి ద్వారా నీకు అందజేస్తానమ్మా. భయపడిపోతున్నావమ్మా నేను కోరింది దక్కదేమోనని. ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించి నిన్ను నువ్వు గందరంలో గోళంలోకి నెట్టేసుకోవద్దమ్మా. ధర్మం, న్యాయం, సత్యం ఇవన్నీ కూడా ప్రాణంగా నిలవబడుతుంది. అబద్ధం ప్రాణం పోయేలా చేస్తుంది. ధర్మం వల్ల నువ్వు గెలుస్తావు తల్లి. నేను నేనుగా ఉంటాను అని నీ మనసుని తయారు చేసుకో. అదే నీ జీవితానికి మొదటి మెట్టు అవుతుందమ్మా. నీ బాబా తండ్రి ఎవరిలాగా నటించేవాడు కాదు. కాబట్టి నేను సొంతంగా నా దారిలో నడవాలి అని నేను సాయి బిడ్డని. ఇప్పటి వరకు నేను పొందింది ఓటమి కాదు, గెలుపు మాత్రమే అనుభవించినంత కష్టం కాదు, శోధన మాత్రమే. ఇకపై నేను గెలవబోతున్నాను. ఓడడానికి పుట్టలేదు, నేను గెలవడానికే పుట్టాను. ఇక మీదట గెలవబోతున్నాను సాయి బిడ్డని అని చెప్పుకుంటూ ఉండు తల్లి. ఇలా చెప్పుకుంటూ ఉండటం వలన నీ మనసులో ఒక ధైర్యం రావటం నువ్వే గమనిస్తావు తల్లి. నీలో ఉన్న శక్తి ఏమిటో నువ్వే చూస్తావు. ఓడిపో కూర్చోవడానికి నువ్వు సాధారణమైన బిడ్డవు కాదు. నేనేదైనా చేయించగలను, నేను సాయి బిడ్డని అని చెప్పుకో తల్లి. నువ్వు అడిగినవన్నీ కోరిన వెంటనే ఇవ్వడానికి తయారుగా ఉన్నాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు అడిగినవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూనే ఉన్నానమ్మా. ఇది గమనించి నువ్వు నాకు ధన్యవాదాలు కూడా చెప్పావమ్మా. ఇప్పుడు నువ్వు అడిగేది ఆలస్యం అవుతుంది, కానీ నువ్వు అడగడం మాత్రం ఆపవద్దమ్మా. ఎందుకంటే నీ ప్రార్థనలు వింటున్నాను. ఎలాంటి పరిస్థితుల్లోనూ నీ ప్రార్థనలు ఆపకమ్మా. ఎదురు చూసి చూసి కళ్ళలు కళ్ళు కాయలు కాసాయి బాబా. ఓపిక ఉండి కూడా ఓపిక లేని పరిస్థితి అయిపోయింది బాబా అని జీవితం మీద విరక్తిగా ఉండవద్దు తల్లి. ఎలాంటి కారణాలు చెప్పి నువ్వు మాత్రం నా దగ్గర కోరటం మానవద్దు తల్లి. ఎందుకంటే నన్ను నమ్మి నా బిడ్డ నన్ను అడుగుతుంది అని నేను ఎంత సంతోషపడుతున్నాను తల్లి. నేను అడిగితేనే చేస్తావా బాబా అనే వితండవాదం చేయకమ్మా. తల్లి కూడా ఏడ్చే బిడ్డకే పాలిస్తుంది కదమ్మా. ఏ బిడ్డ ఏడ్చిన తర్వాత బిడ్డ ఆకలి తల్లికి గుర్తు వస్తుంది. నీకు ఏమి కావాలో అధికారంగా నన్ను అడుగుతూనే ఉండు తల్లి. తిరిగి తిరిగి నువ్వు నన్ను అడగడం వలన నీ ప్రార్థనలు బలపడతాయి, ఎంతగానో శక్తివంతమవుతాయి. ఎప్పుడు కూడా దిగులుగా ఉండవద్దు, కన్నీరు పెట్టవద్దు. అడిగింది అడగనట్టుగా నా బాబా తండ్రి ఇస్తాడు అని సంతోషంతో ప్రార్థనలు చేయి తల్లి. నా బిడ్డలు ఎప్పుడు కూడా నేను సంతోషకరమైన ఒక ముఖంతో చూడాలి అని నేను ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటానమ్మా. ఎప్పుడు కూడా నేను చెప్పేది ఒకటే తల్లి, ఓపికగా ప్రశాంతంగా ఉంటే ఏ సమస్యకైనా సరే పరిష్కారం దొరుకుతుందమ్మా. అప్పుడు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు. జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అందువల్ల తల్లి నువ్వు నా మీద నమ్మకం ఉంచి ధైర్యంగా సంతోషంగా ఉండు. నీకు కావలసినవన్నీ కూడా బాబా తండ్రి చూసుకుంటాడమ్మా. భయము దిగులు వదిలేసి ఆనందంగా సంతోషంగా గడుపు తల్లి. శ్రద్ధ, సబూరి, నమ్మకం, సహనం, ఓర్పు ఇవన్నీ కూడా నీకు విజయాన్ని తీసుకొస్తాయమ్మా. నీ బాబా తండ్రి చెప్పిన మాటలతోటి ఇక నుంచి ధైర్యంగా ఉంటావు తల్లి. నువ్వు నాకు మాట ఇస్తున్నావమ్మా, బాబా మీ మీద నమ్మకంతో నేను ధైర్యంగా సంతోషంగా ఉంటాను అని ఇప్పుడే నాకు మాట ఇస్తున్నావు. నీ వాదన నాకు అర్థమైంది కాబట్టే ఈ సమస్య నీ వరకు వచ్చిన తల్లి, నేనే స్వయంగా ఈ స్వయం స్వయంగా నేను నీ సందేశాన్ని పంపిస్తున్నానమ్మా. సంతోషించి ఆనందంగా ఉండు. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంలోకి వర్తిస్తుంది. కాబట్టి మన మనశ్శాంతిగా, మనం ప్రశాంతంగా మనం ఎప్పుడైతే ఉంటామో బాబాగారి మాటలు మన చెవిన పడతాయి, మనకు వినపడతాయి. మనము ఏది చేసినా సరే బాబా తోడుగా ఉంటాడు, మనకున్న కష్టాలన్నీ నెరవేరుస్తాడు. మనకి ఏమి జరిగినా సరే ఆయన అన్ని సమస్యల నుంచి బయటపడేసే మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి నమ్మకంతో, శ్రద్ధతోటి, భక్తితో గనక ఉన్నట్లయితే మనకు అంత మంచి జరగడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఉంటేనే మనకి ఏదైనా జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా మన నమ్మకంతో చేయాలి ఆయన మీద. అట్లా చేసినట్లయితే అంత మంచి జరుగుతుంది. మనకైతే అన్నీ అనుకూలంగా జరిపిస్తాడు. అంతకు మించిన సంతోషాన్ని అనుభవించేందుకు కూడా మనకు సిద్ధంగా ఉండు తల్లి అని చెప్పి బాబాగారు చెప్తూ ఉంటాడు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.